అందరికీ నమస్తే అండి. సాధారణంగా జనాభిప్రాయాలు ఎప్పుడూ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉంటాయి. ప్రభు అంటే జనం ప్రభుత్వం నుంచి ఎక్కువగా ఏదో ఒకటి కోరుకుంటారు. డబ్బుల రూపంలో కావచ్చు, పథకాల రూపంలో కావచ్చు, అభివృద్ధి రూపంలో కావచ్చు. మా ఊరికి రోడ్డు వేయాలనో, మా డ్రైన్ బాగు చేయాలనో, వాళ్ళ ఇంటికి దోమలు వచ్చినా సరే గవర్నమెంట్నే తిడతారు, వాళ్ళకి కరెంట్ పోయినా సరే గవర్నమెంట్నే తిడతారు. ఏదో ఒక సందర్భంలో ప్రతిరోజు ప్రతి ఒక్కరు ఏదో ఒక సందర్భంలో ప్రభుత్వాన్ని తిడుతూనే ఉంటారు, తిట్టుకుంటూనే ఉంటారు. దాన్ని అది పెరిగే కొద్దీ, తీవ్రత పెరిగే కొద్దీ జనంలో అసంతృప్తి, జనంలో వ్యతిరేకత అంటారనమాట. సో ఆ మౌత్ టాక్ పెరిగే కొద్దీ ప్రభుత్వం మీద వ్యతిరేకత అంటారు. సో దాన్ని ఆటోమేటిక్గా ఒకసారి ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది అంటే అది ప్రభుత్వానికి వ్యతిరేక పక్షం అనుకూల ఓట్ బ్యాంక్గా మారుతుంది, మారే అవకాశం ఉంటుంది. మారుతుందని ఖచ్చితంగా చెప్పలేం కానీ మారే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ అయింది. రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజల్లో వ్యతిరేకత ఉందని నేనైతే చెప్పను, కానీ కొన్ని వర్గాల్లో వ్యతిరేకత ఉన్నమాట వాస్తవం. కొన్ని వర్గాలు కొంచెం ఎక్కువ ఆశించారు, అవలే. ఉదాహరణకు ఉద్యోగులు, వాళ్ళకి పిఆర్ ఇవ్వలేదు, పిఆర్సీ ఇవ్వట్లేదు, పిఆర్సీ కమిటీ వేయట్లేదు, ఐఆర్ ఇవ్వట్లేదు, డిఎల్ పెండింగ్ క్లియర్ చేయట్లేదు. సో వాళ్ళ బాధలు ఉన్న వాళ్ళకు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఆల్రెడీ వ్యతిరేకమవుతున్నారు, గ్రూపుల్లో డిస్కస్ చేస్తున్నారు. అలాగే మెగా డిఎస్సి వాళ్ళు వాళ్ళు ఏదో ఆశిస్తే ఏదోలా వచ్చింది, వాళ్ళు కొంత. అలాగే ఇతర వర్గాలు చాలా వర్గాలు ఉన్నాయి, కొంత వ్యతిరేకంగా ఉన్నమాట వాస్తవం. మరి దీన్ని తమకు అనుకూలంగా మార్చుకోవడంలో వైసీపీ ఫెయిల్ అవుతుంది. ప్రభుత్వ వ్యతిరేక ఓటు అనేది అక్కడ ఉన్నప్పుడు మళ్ళీ ప్రభుత్వానికే వేయొచ్చు వాళ్ళు వచ్చే ఎన్నికల్లో. ఎందుకంటే గత ఐదేళ్ల ఆ చేదు మార్కలు, గత ఐదేళ్ల అరాచకాలు మర్చిపోలేదు కాబట్టి అప్పుడే. సో దీన్ని వైసీపీకి అనుకూలంగా మార్చుకోవడంలో వైసీపీ కంప్లీట్గా ఫెయిల్ అవుతుంది. వైసీపీ గ్రాఫ్ పెరగలేదు సరి కదా, చాలా దారుణంగా పడిపోయింది. ఈ వన్ వీక్లో వాళ్ళు చేపట్టిన కార్యక్రమాలకే వైసీపీ గ్రాఫ్ కంప్లీట్గా డౌన్ అయింది. ఇది వైసీపీలో జరిగిన ఒక అంతర్గత సర్వే, ఆ పార్టీ నాయకుల ద్వారా మనకు తెలిసిన సమాచారమో చెప్తున్నా. ఏదో పిచ్చపాటి ఆఫ్ the record ఏదో మాట్లాడానులే, హైదరాబాద్లో ఏదో కొంతమందిని ఒక ఇద్దరిని కలిసినప్పుడు ఆఫ్ the record కొంత మాట్లాడినప్పుడు కొంత చాలా ఇన్ఫర్మేషన్ వచ్చింది. అందులో ఏది ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెప్పాలి కాబట్టి అదే చెప్తున్నాను. వాళ్ళు ఈ తెనాలి వెళ్ళారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, యాక్చువల్లీ తెనాలి వెళ్ళడం జనానికి ఇష్టం లేదు, వైసీపీ నాయకులకే ఇష్టం లేదు, కార్యకర్తలకే ఇష్టం లేదు, సాధారణ ప్రజలకు కూడా ఇష్టం లేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వెళ్ళాలో అట్లీస్ట్ ఆయనకు సలహా ఇచ్చిన వాళ్ళకైనా తెలియాలి, లేదా జగన్మోహన్ రెడ్డి గారికైనా ఒక క్లారిటీ ఉండాలి. ఎందుకంటే తెనాలిలో ఓకే పోలీసులు కొట్టడం తప్పే, పోలీసులు తెనాలిలో వాళ్ళ ముగ్గురు కుర్రాళ్ళని అరకాల అరికాల మీద కొట్టడం తప్పే. దానికి పోలీసుల్ని శిక్షించడానికి కోర్టులు ఉంటాయి, పోలీసుల మీద యాక్షన్ తీసుకోవడానికి మానవ హక్కుల సంఘాలు ఉంటాయి కదా. సో చట్ట ప్రకారం పోలీసుల్ని ట్రాప్ చేయొచ్చు, ఇరికించవచ్చు. సో వీళ్ళు ముగ్గురేమైనా ఎటువంటి నేర చరిత్ర లేని వాళ్ళ, అమాయకుల, చదువుకుంటున్న కుర్రోళ్ళ? వాళ్ళ ముగ్గురు దాడులు చేశారు, దౌర్జన్యాలు చేశారు, దందాలు చేశారు, గంజాయి బ్యాచ్ అని పేరుంది, రెండు వేల పద్దెనిమిది నుంచి క్రిమినల్ హిస్టరీ ఉంది, రౌడీ షీట్లు ఉన్నాయి. ఇవన్నీ ఉన్న వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు ఏమని పరామర్శిస్తారండి? ఎందుకండి వెళ్ళడం?
అది చాలా పెద్ద డ్రాబ్యాక్ అంట. ఆ పార్టీలో నాయకులు దారుణంగా తిడుతున్నారు, ఇటువంటి చేస్తే మరి పార్టీ పోదా అని. ఇది అంటే ఆ నాయకులు అయితే ఇంకా బూతులే మాట్లాడారు, నేను అదంతా ఓపెన్గా చెప్పలేను కానీ. సో అంటే ఆ పార్టీలోనే అభిప్రాయం అసలు బోలా. అంతెందుకు ఉన్న పదకొండు మంది అంటే జగన్మోహన్ రెడ్డి గారిని పక్కన పెడితే పది మంది ఎమ్మెల్యేలు నలుగురు ఎమ్మెల్యేలు ఇదే అభిప్రాయం వ్యక్తం చేశారు, అసలు తెనాలి వెళ్లకుండా ఉండాల్సిందే అని. అదొకటి. రెండోది, జూన్ నాలుగో తేదీ అంటే నిన్న వెన్నుపోటు దినం అని ఇచ్చారు. అసలు వెన్నుపోటు దినం అంటే దేనికి వెన్నుపోటు? ఎవరు ఎవరికి వెన్నుపోటు పొడిచారు? జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగో తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దారుణంగా ఓడిపోయింది. ప్రజలు ఒక తీర్పు ఇచ్చారు, మీరు మాకు వద్దు అని. సో ప్రజలు ఒక రకంగా వైసీపీకి వెన్నుపోటు పొడిచారన్న ఉద్దేశం. అంటే వీళ్ళని ప్రజల్ని తిడుతున్నారా, లేదు ప్రభుత్వం ప్రజలకు ఏమైనా వెన్నుపోటు పొడిచిందా, ప్రజలు ఏమైనా వచ్చి చెప్పారా వెన్నుపోటు పొడిచింది ప్రభుత్వం మాకని? టైం అయిపోయింది, ఐదేళ్ళు అయిపోయిందండి. సూపర్ సిక్స్ అమలు చేయకపోతే వెన్నుపోటు పొడిచినట్టేనా? సూపర్ సిక్స్లో పూర్తి స్థాయిలో అమలు చేయడానికి టైం పడుతుంది. పబ్లిక్ will decide, public ప్రజలు ఆలోచిస్తారు, ప్రజలు డిసైడ్ అవుతారు. ఇంకో సంవత్సరం సంవత్సరంన్నర ఇలాగే ఉందనుకో, ఇలాగే కాలయాపన చేస్తూ వచ్చారనుకోండి, అప్పుడు ప్రజలు డిసైడ్ అవుతారు. అప్పుడెప్పుడో మీరు ఏవో ఒక దినాలు పెట్టుకోవచ్చు తప్ప ఎన్నికల ఫలితాల్లో వైసీపీ వాళ్ళు ఓడిపోయారు కాబట్టి అది వెన్నుపోటు దినం అయిపోయిందంట. సో ఇందులో కూడా ఇది అసలు పేరు కనెక్ట్ అవ్వలేదు, ప్లస్ ఆ కార్యక్రమం కూడా తప్పుడు కార్యక్రమమే అనేది కూడా జనాభిప్రాయం, ప్లస్ ఆ పార్టీ కాడర్, ఆ పార్టీ నాయకుల అభిప్రాయం. సో ఈ రెండు ఇన్సిడెంట్ల కారణంగా వైసీపీ గ్రాఫ్ చాలా దారుణంగా పడిపోయిందండి. అంటే విపక్ష పాత్ర, ప్రతిపక్ష పాత్ర ప్రజలు ఇవ్వలేదులే, అట్లీస్ట్ విపక్ష పాత్ర అయినా సరే సమర్థవంతంగా పోషించట్లా, ప్రజలకు కనెక్ట్ అయ్యే వర్గాలకు కనెక్ట్ అయ్యే కార్యక్రమాలు చేపట్టట్లా, జనాలకి ఏది అవసరమో దాని జోలికి వెళ్ళట్లా, రైతులకి ఇప్పుడు సీజన్, రైతులకి ఏం అవసరం దాని జోలికి వెళ్ళట్లా, కమ్యూనిటీ ఇష్యూస్ కెలుకుతున్నారు, తిరుమలకు సంబంధించి అంటే మనోభావాలను తీవ్రంగా కలిచివేసే ఇష్యూస్నే రాజకీయ అంశంగా వాడుకుంటున్నారు వీళ్ళు, అంతే తప్ప ఉపయోగపడే వర్షం రైతులకో విద్యార్థులకో మహిళలకో రకరకాల వర్గాలకు ఏదైతే ఉపయోగపడుతుందో అటువంటి నిరసనలు అటువంటి పోరాటాలు చేయట్లేదు వైసీపీ. నిజంగా ప్రతిపక్షం అలా చేయాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి మరి మైండ్లో ఏం ఆలోచనలు వస్తున్నాయో లేదో, ఆయనకు సలహాలు ఇచ్చే వరకు ఏం ఆలోచనలు వస్తున్నాయో కానీ రాంగ్ ట్రాక్, కంప్లీట్ రాంగ్ ట్రాక్లో వెళ్తుంది. ఆ పార్టీలో సీనియర్ నాయకులు ఎమ్మెల్యేలు కూడా నోరు వెదప నోరు మెదపలేక, బయటకు చెప్పుకోలేక, మింగలేక రకరకాలుగా ఉన్నారనమాట. సో ఈ రెండు డ్రాబ్యాక్ కారణంగా వైసీపీ గ్రాఫ్ చాలా డౌన్ అయిపోయింది అనేది పార్టీ నుంచి వస్తున్న వెర్షన్. Thank you.